భారతదేశంలో హోలీ పండుగ వచ్చిందంటే మనకు రంగులు గుర్తుకొస్తాయి. మనం ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు రంగులు పూసుకుని చాలా ఆనందాల మధ్య జరుపుకుంటాం. అయితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకుళ్ళూరు గ్రామంలో మాత్రం ఈ హోలీ పండుగను విచిత్ర వేషధారణలతో మగవారు ఆడవారి వేషధారణలో అలంకరించుకుని రతి మన్మధులకు పూజలు జరుపుకొని మొక్కులు తీర్చటం ఇక్కడ వారి సాంప్రదాయం. కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకుళ్ళూరు గ్రామంలో హోలీ పండుగ వచ్చిందంటే ఆ గ్రామంలో ఈ హోలీ పండుగ రోజు మగవాళ్ళు చీర కట్టుకుని బంగారు ఆభరణాలు వేసుకుని ముస్తాబవుతారు. ఇది వారి తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం. అనుకున్న కోరికలు తీరితే మగవారు ఆడవాళ్ల మాదిరి ముస్తాబై పిండి వంటలు తీసుకుని కుటుంబ సభ్యులతో కలిసి రతి మన్మధులకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ వింత ఆచారం కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతకొడ్లూరు గ్రామంలో సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. మగవారు మగువల చీరలు ఆభరణాలు ధరించి హోలీ పండుగ సందర్భంగా ఆలయంకు తమ తమ మొక్కుబడులను సమర్పించడానికి కుటుంబ సభ్యులతో కలిసి స్త్రీ వేషధారణలో ఆలయానికి వచ్చి తీర్చుకుంటారు. ఈ ఆచారం నిరక్షరాస్యులు పాటించారనుకుంటే పొరపాటు. విద్యావంతులు కూడా ఈ వింత ఆచారాన్ని పాటించటం విశేషం. ఎలాంటి కోరికలు అంటే పంటలు బాగా పండాలి, ఆరోగ్యం బాగా ఉండాలి, సంతానం కలగాలని వారు సంతానం కోసం కోరుకుంటూ ఉంటారు. ఎలాంటి కోరికలైనా తీరుతాయని భక్తులు చెప్తున్నారు. మరి కొంతమంది చీర కట్టుకుని వారు వెండి సామాగ్రి ఇచ్చి మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. ఈ ఆచారం కొన్ని ఏళ్లుగా సాగుతూ ఉంది.